హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం గోంగూర పప్పు ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. చూడండి, ముందుగా గోంగూర ఒక కట్ట వాష్ చేసుకొని బాగా 2 to 3 times. ఇంకా ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోండి 2 to 3 times. ఇంకా మనం ఇది బాగా వాష్ చేసుకున్నాక ఇంకా మనకి ఏవేవి ఇంగ్రీడియంట్స్ కావాలో నేను ఈ విధంగా చెప్తాను, వేసుకోండి. ఇంకా 7 నుంచి 8 పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేస్తున్నాము, ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా మనం గోంగూర అయితే ఏదైతే 2 to 3 times wash చేసుకున్నామో అవి వేసుకున్నాము ప్రెషర్ కుక్కర్లో. ఇంకా మనము చూడండి, నేను ఎలా అయితే చేస్తున్నా మీరు అలానే చేయండి. ఈ పప్పు చాలా బాగుంటుంది. చిటికెడంత పసుపు వేసుకుందాము, చిటికెడంత ఉప్పు 2 టేబుల్ స్పూన్స్ వేయండి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్. ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. ఇంకా 4 నుంచి 5 తెల్లగడ్డలు పొట్టుతో వేయండి. ఇంకా చిటికెడంత కొత్తిమీర వేసుకున్నాము. ఇంకా 2 నుంచి 3 గ్లాసెస్ వాటర్ వేయండి కొలతలతో. ఇంకా మూత పెట్టేసేయండి. ఒక 6 నుంచి 7-8 వరకు విజిల్ పెట్టండి. ఈ విధంగా ఈ పప్పు మటుకు చాలా బాగుంటుంది. కొందరు గోంగూర అంటారు, కొందరు పుంటి కూర కూడా అంటారు. ఇంకా విజిల్ అయిపోయాక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, బాగా ఉడికిపోయాయి మనం ఏవైతే వేసామో. ఇంకా పప్పు కూడా తీసుకొని ఇలా బాగా రుబ్బుకోండి మెత్తగా. మీకు కొంచెం బరకగా ఉండాలంటే, పప్పు పప్పుగా ఉండాలి తినేటప్పుడు అంటే కొంచెం మెత్తగా లేకుండా బరకగా రుబ్బుకోండి. కాకపోతే ఇలా మెత్తగా రుబ్బుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి నేను చెప్పినట్టుగా. ఇది ఆంధ్ర స్పెషల్ అండి, గోంగూర పప్పు అంటారు, శనగబ్యాలు వేసి. ఇంకా ఇది మనం పోపు వేసుకోవచ్చు, పోపు లేకపోయినా ఇలా తిన్నా కూడా బాగుంటుంది. పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పెనం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక సాసోలు తగినన్ని జీలకర్ర వేసుకోండి. నేనైతే మామూలు చేతితో చూపిస్తాను, కావాలంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు చిటికెడంతా. చూడండి, సాసోలు చిటికెడంతా, 3 నుంచి 4 శనగబ్యాళ్ళు. ఇంకా ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా చిటికెడంత కరివేపాకు వేసుకున్నాము. ఇవి వేగాక ఇలా కూర పోపు వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా చిటికెడంత కరివేపాకు వేసుకుందాము. మీకు కావాలంటే ఒట్టిమిరపకాయ కూడా ఒకటి వేసుకోవచ్చు.
ఇంకా ఇవన్నీ బాగా వేగాక మనం గోంగూరలో వేసుకునేసాము. ఈ కర్రీ మటుకు చాలా బాగుంటుందండి. చాలామంది గోంగూర శనగలతో చేస్తారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం పోపు వేగిపోయింది కదా, ఆ పోపు దీంట్లో గోంగూరలో పప్పులో వేసుకునేసాము. ఇంకా ఉప్పు కారం సరిపోయా లేవో చూడండి. ఉప్పు కొంచెం తక్కువ ఉంటే వేసుకోండి, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పప్పు టేస్ట్ చేసి చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.